ఓం శాంతి. మేము ఈరోజు మీ ముందుకి సురేష్ అన్నయ్య గారి అనుభవం తీసుకువచ్చాము. సురేష్ అన్నయ్య గారు చెప్తున్నారు, బాల్యం నుండి నా జీవితం చాలా టెన్షన్స్తో మరియు చాలా దుఃఖంతో కూడుకొని ఉండినది. కానీ చిన్నతనంలోనే ఈశ్వరీయ జ్ఞానం యొక్క బీజం పడింది. అందుకనేమో ఎప్పుడూ కూడా నా ముఖంలో దుఃఖపు ఛాయలు కనిపించేవి కావు. ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాడిని. ఈ కారణంగానే గుప్తంగా నేను చాలా ఆశీర్వాదాలను జమ చేసుకున్నాను. అందరి ప్రేమ స్నేహంని పొందగలిగాను. ఇంతలో నాకు రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అనే బీమారీ వచ్చింది. రాత్రుల్లో నిద్ర పట్టేది కాదు. కాళ్ళల్లో అదో రకమైన బాధ, నొప్పి ఉండేవి. నా ఈ పరిస్థితి నాకు చాలా బాధాకరంగా అనిపించేది. కాళ్ళను వత్తడం, మసాజ్ చేయడం, కొట్టడం, కాళ్ళతో కట్టడం లాంటివి కూడా చేసినా ఆ నొప్పి తగ్గేది కాదు. ఎలాంటి ఫలితం లేకుండినది. పెద్ద పెద్ద డాక్టర్స్ని కలిశాను, చాలా టెస్టులు చేశారు, కానీ ఎలాంటి మార్పు రాలేదు. పరిస్థితి ఎలా అయ్యిందంటే ఇక నాకు రాత్రి అంటేనే భయం వేసేది. రోజంతా బాగానే నడిచేది, కానీ రాత్రి అవుతుందంటే గాబరా పడేవాడిని. అదే సమయంలో ఏప్రిల్ నెలల్లో నేను మౌంట్ ఆబుకి వెళ్ళడం జరిగినది. రాత్రంతా ట్రైన్లో ఒక అన్నయ్య నాకు కాళ్ళకి మాలిష్ చేస్తూ ఉండినారు. ఎందుకంటే నేను లేచే పరిస్థితిలో లేను. రాత్రి మొత్తంలో ఒక్కసారి కూడా నిలబడలేకపోయేవాడిని. నేను మధుబన్కి వెళ్ళగానే గ్లోబల్ హాస్పిటల్కి వెళ్ళాను. బాబా మిలనం తర్వాత రోజు అపాయింట్మెంట్ ఇచ్చారు. బాబా మిలనం రోజు సూరజ్ బాయి క్లాస్ వింటూనే నాకు చాలా శక్తి వచ్చినట్లు అనిపించింది. సూరజ్ బాయ్ క్లాస్లో చెప్పారు, స్వచ్ఛమైన మనసుతో బాబాకి భారాన్నంతా అప్పగించాలని, బాబా వరదానాలు ఇస్తారని చెప్పారు. ఈ నొప్పి నుండి నాకు ముక్తి కావాలని అనుకున్నాను. బాబా వచ్చారు. బాబా దృష్టిని ఇస్తూ ఉన్నారు. బాబా దృష్టిని ఇస్తూ ఉంటే నేను మనసులోనే బాబాకు నా బాధనంతా చెప్పాను. బాబా అంటే ఇక్కడ శివపిత పరమాత్మ. నేను బాబాకు నా బాధను అప్పగించిన రోజు రాత్రియే నాకు ఒక చమత్కారం జరిగింది. నాతో పాటు వచ్చిన అన్నయ్య నా రూములోనే ఉంటున్నారు.
ఆ అన్నయ్యకు నా పరిస్థితి, నా అవస్థ అంతా తెలుసు. నా కాళ్లకు మాలిష్ చేస్తూ ఉన్నారు. రాత్రి 11 గంటలకు బాబా మిలనం గూర్చి ఆలోచిస్తూ ఈరోజు బాబా నన్ను వరదానాలతో నింపారు అనుకుంటూ పడుకున్నాను. నాకు నిద్ర ఎప్పుడు పట్టిందో కూడా తెలియలేదు. ఉదయం 4 గంటలకి మెలకువ వచ్చింది. ఎదురుగా చూస్తే నాతో పాటు ఉన్న అన్నయ్య కనిపించారు. అన్నయ్య నన్ను చూస్తూనే నాకు శుభాకాంక్షలు చెప్పారు. నేను రాత్రంతా గురక పెట్టి హాయిగా నిద్రపోయానని చెప్పారు. ఎన్నో రాత్రులుగా నేను అవస్థతో ఉన్నాను. ఒక్క నిమిషం కూడా కళ్ళు మూసుకొని ఉండలేకపోయేవాడిని. కానీ అలాంటిది ఈ రాత్రి నిశ్చింతగా నిద్రపోయాను. నిజానికి ఇది ఒక పెద్ద చమత్కారం. నాకు ఇంక కళ్ళలో నీళ్లు ఆగలేదు. సంతోషంతో నేను బాబాకు కోటి కోటి ధన్యవాదాలు చెప్పాను. మరుసటి రోజు నేను గ్లోబల్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ డాక్టర్ నిఖిల్ పటేల్ ఇంకా ఇతర డాక్టర్లు, నర్సులు నాకు కౌన్సిలింగ్ ఇచ్చారు. చాలా ప్రేమగా మాట్లాడారు. 2 నెలల కోసం మెడిసిన్స్ ఇచ్చారు. నేను ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను. కానీ బాబా ఏ రోజైతే మిలనం జరిగిందో ఆ రోజే ఏ మందులు లేకుండానే నాకు రెస్ట్లెస్ లెగ్స్ యొక్క సిండ్రోమ్ని నయం చేసేశారు. ఇది బాబా చేసిన అద్భుతం. బాబా నాకు నిశ్చింతమైన నిద్రను ఇచ్చి బేఫికర్ బాద్షాని చేశారు. ఓం శాంతి.